తెలంగాణలో ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. సీఎం రేవంత్ రెడ్డితో రాజేంద్రనగర్ BRS MLA Prakash Goud భేటీ అయ్యారు. దాదాపు అరగంట నుంచి వారి మధ్య చర్చలు కొనసాగుతున్నాయి. దీంతో ఆయన కాంగ్రెస్లో చేరుతున్నట్లు ప్రచారం జరుగుతుంది. ఇటీవల ఉమ్మడి మెదక్ జిల్లా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు సీఎం రేవంత్ రెడ్డితో భేటీ అయిన విషయం తెలిసిందే. తెలంగాణలో ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. సీఎం రేవంత్ రెడ్డితో రాజేంద్రనగర్ BRS MLA Prakash Goud భేటీ అయ్యారు. దాదాపు అరగంట నుంచి వారి మధ్య చర్చలు కొనసాగుతున్నాయి. దీంతో ఆయన కాంగ్రెస్లో చేరుతున్నట్లు ప్రచారం జరుగుతుంది. ఇటీవల ఉమ్మడి మెదక్ జిల్లా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు సీఎం రేవంత్ రెడ్డితో భేటీ అయిన విషయం తెలిసిందే. తెలంగాణలో ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. సీఎం రేవంత్ రెడ్డితో రాజేంద్రనగర్ BRS MLA Prakash Goud భేటీ అయ్యారు. దాదాపు అరగంట నుంచి వారి మధ్య చర్చలు కొనసాగుతున్నాయి. దీంతో ఆయన కాంగ్రెస్లో చేరుతున్నట్లు ప్రచారం జరుగుతుంది.